శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలోని గుప్పిడిపేట గ్రామం గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ అగ్ని ప్రమాదంతో సుమారు ఇరవై ఐదు ఇల్లు నేలమట్టం జరిగాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఐదు వేల రూపాయల సాయం అందించి చేతులు దులుపుకుంది. అయితే ఈ రోజు వర్షాల కారణంగా ఆ కుటుంబాల పరిస్థితి దయనీయ స్థితిలో ఉండటమే కాకుండా వాళ్ళు వేసుకునే పాకలు కూడా నీటితో నిండి పిల్లలతో వాళ్ళ బాధలు వర్ణనాతీతం. దయచేసి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ వర్యులకు ఒకసారి ఈ సమస్యపై దృష్టి సారించమని వేడుకుంటున్నాము.
శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలము, మాది గుప్పడిపేట. నేను గుప్పడిపేట ఎర్రమ్మ మాట్లాడుతాను. మాకు ఇల్లు కాలిపోయి రెండు సంవత్సరాలు అయితే అన్నది. మాకు ఇల్లు కోయలు ఇవ్వమని మేము ఇంత బాధపడుతున్నాము. ఆ ఇల్లు కాలిపోయి రెండు సంవత్సరాలు అయిపోతున్నది. ఈసారికి మాకు ఇల్లు రాలేదు. ఆ సముద్ర పొడ్డు పాకాలు వేసుకున్నామంటే అవి కూడా తుఫానికి వర్షానికి మునిగిపోయేవి. ఉండలేని పరిస్థితి అయిపోయాము మేము. ఎక్కడ ఉండాలో మాకు అది తెలియట్లేదు. దయచేసి మీరే మాకు ఇల్లు ఇప్పించండి, దేవుడిలాగా మీకు కోరుకుంటున్నాం మేము.
శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలోని గుప్పిడిపేట గ్రామంలో గత రెండు సంవత్సరాల క్రితం అప్పుడు ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఈ గ్రామంలో ఇరవై ఐదిళ్ళు పురిళ్ళు దగ్ధమై విషయం ఇదివరకే విదితమే. అయినప్పటికీ ఈరోజు వరదల వర్షాల కారణంగా కొన్ని గోడలు పడిపోయాయని, తరువాత ఇక్కడ ఉండడానికి నివాస పరిస్థితులు లేక ఆ రోజు కూడా కల్పించక ఓన్లీ ఐదు వేల రూపాయలు సహాయం చేసి నేడు నా నేడు ప్రభుత్వం చేతులు దులుపుకుంది. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఈరోజు గ్రామం అంతా తిరిగిన ఎడల వాళ్ళ పరిస్థితి దిక్కుచోసని పరిస్థితిలో ఆ ఇల్లు చిన్న చిన్న గుడిసెలు కట్టుకుని అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. ఎండకైతే నీడనిస్తుంది కానీ చలికైతే దుప్పటి కప్పుకుంటారు కానీ వర్షాన్ని ఆ ఇంటి ఇల్లిపాది నదుల్లా తయారయ్యి చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారు. అయి దానికి తోడు చిన్నపిల్లలతో ఎటుతోయాలో దిక్కుచోసిన పరిస్థితిలో ఆ కుటుంబాలు చూస్తున్న వాళ్ళు జీవ జీవిస్తున్న తీరు చూస్తే మనకి హృదయం కలిసివేస్తుందని ఈ సభ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా జిల్లా కలెక్టర్ వారి నమస్కరిస్తూ ఈ గ్రామం వైపు, ఈ ప్రజల వైపు మీరు కొంచెం ఆలోచించి ఈరోజు ఎప్పటికీ వీళ్ళ పరిస్థితి ఇంతేనా, మా మత్స్యకారు గ్రామాల్లో విపరీతమైన తుఫాన్ గాలులు, విపరీతంగా సముద్ర తీరం దగ్గరలో ఉండడం వల్ల విపరీతమైన గాలులు ఉంటున్నాయి. అయితే దయచేసి మీరు గమనించి ఈరోజు వర్ష బాధితులు చూ వర్ష వర్షకాలంగా ఇన్ని కారణాలు చూస్తే వాళ్ళు బాధ వర్ణాతీతంగా వర్ణిస్తున్నాము. అయితే ఇదివరకే ఈ శాంక్షన్ చేస్తామని, ఈ బిల్లు మీకు కడతామనే ఆలోచన పెట్టుకున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా అది ఆ కాగితాలు కనీసం కొసమెరుపు కూడా పరిశీలించే స్థితిలో లేదు. ముఖ్యంగా టీడీపీ ఉమ్మడి ఉమ్మడి గవర్నమెంటు ఉంది, ఆశాజనకంగా మీ మీద ఆశలు పెట్టుకుని ఈ జనాలు ఉన్నారు. దయచేసి ఈ ఈ ప్రభుత్వంలోనైనా సరే ఈ నిర్వాసితులకు పక్కా ఇల్లు కట్టించి వాళ్ళకి కనీస జీవనం గడిపేటట్లుగా ప్రయత్నం చేయాలని. అలాగే ఇక్కడ ప్రజలు మీరు గమనిస్తూనే ఉంటారు, సముద్ర తీరంలో ఎంత బాధాకరంగా ఉంటారో, ఏ ఏ టైంలో గాలి వస్తుందో, ఏ టైంలో వర్షాలు విపరీతమవుతాయో, సముద్రం నుండి ఎటువంటి ఇబ్బందులు జరుగుతాయో మీకు తెలిసిందే. అందుకనే దయచేసి మీరు ఇప్పటికైనా ఆ ఫైల్ని పరిశీలించి ఈరోజు మీకు విన్నపించుకుంటూ నమస్కరించు తెలియజేసుకుంటూ పక్కా ఇల్లు నిర్మించడానికి ప్రణాళిక త్వరగా సిద్ధం చేస్తారని మీ అందరూ మేము చాలా అపారమైన నమ్మకంతో ప్రభుత్వ యంత్రాంగం పట్ల మరియు ప్రభుత్వం పట్ల నమ్మకంతోనూ మరియు ఆశాజనకంగానూ ఇక్కడ ప్రజలు మేము ఉన్నాము. ఈ నా పేరు నందిపిల్లి దండాసి, పోలాకి మండల జనసేన పార్టీ అధ్యక్షులు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ